Hello friends, welcome to N S Foods. ఈరోజు మన ఈ వీడియోలో ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రైని చేదనేది లేకుండా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ విధంగా చేసినట్లయితే చేదనేది అస్సలు ఉండదండి, పిల్లలు కూడా తింటారు చాలా ఇష్టంగా. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకోవాలండి. దీనిపైన ఉన్న పొట్టుమత్త ఈ విధంగా తీసేసుకొని దీన్ని ఈ విధంగా నాలుగు బద్దల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీని లోపల ఏమన్నా ఇప్పుడు ముదురు కాకరకాయలు అయితే విత్తనాలు ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకొని అదేవిధంగా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని దీని మొత్తాన్ని అప్లై చేసుకోవాలి. ఇది నిదానంగా ఈ విధంగా మొత్తం ముక్కలకు మొత్తం పట్టేలాగా ఈ విధంగా రబ్ చేసుకుంటూ మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి అనేది కొంచెం వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మరి కలర్ చేంజ్ అవ్వకూడదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి అనేది ఒక పది యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ విధంగా కదిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కలర్ అనేది చేంజ్ అవసరం లేదు. ఈ విధంగా అవిగిన తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత వీటిని ఓ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు కాకరకాయ చూసారా, ఈ విధంగా మెత్తబడిని. ఇప్పుడు ఇందులో నుంచి పసరు మొత్తాన్ని బాగా పిండేసుకోవాలి. ఇలా పిండినట్లయితే పసరు వచ్చేస్తుందండి. ఇదే మనకు చేదు. ఇది పసరు అనేది మొత్తం బాగా పోయేలా పిండుకోవాలి. ఇదే విధంగా కాకరకాయలు మొత్తాన్ని కూడా ఇదే విధంగా పిండుకోవాలండి. ఇది మనకు పసరు అనేది మొత్తం పిండేసుకుంటే మనకు చేదు అనేది అస్సలు ఉండదు. ఇదే విధంగా మొత్తాన్ని పిండేసుకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా పసరు అనేది ఎంత వచ్చిందో మనకి. ఈ విధంగా పసరు అనేది తీసుకుంటే చేదు అనేది ఉండదండి కాకరకాయ అనేది. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయ ఫ్రైకి మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆ కాకరకాయల మొత్తాన్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసి రెండో వైపు కూడా పక్కకు తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకున్నాక మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూసినట్లయితే చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కాకరకాయలు ముందుగానే ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇప్పుడు కారం అది వేసిన తర్వాత మనకి ఫ్రై అవ్వదు, అందుకే ముందుగానే మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది చూసారా, అది మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మంటను అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు ఇంకొకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మనకు మగ్గనివ్వాలి. అలా మగ్గితే మనకి కాకరకాయలకి ఈ కారం అనేది పడుతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లు చూసారు కదా, ఈ విధంగా బాగా పట్టింది. ఇది పూర్తిగా చల్లారిపోవండి, చల్లారిపోతే పొడిగా వస్తుంది. ఎందుకంటే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఇప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చేదనేది అస్సలు ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.